దాక్కున్నాడని చెబుతాడు. అప్పుడు వారిద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. రాముడు సుగ్రీవుడికి మాట ఇస్తాడు. ఓ సుగ్రీవా, నేను నీకు సహాయం చేస్తాను. నీ అన్న వాలిని సంహరించి నీ రాజ్యాన్ని నీకు తిరిగి ఇప్పిస్తాను. బదులుగా నీవు సీతను వెతకడానికి నాకు సహాయం చెయ్యాలి. సుగ్రీవుడు రాముడిని తన అన్న వాలిని ఓడించడానికి సహాయం చేయమని అడుగుతాడు. అయితే వాలి మరియు సుగ్రీవుడు కవల సోదరులు కావడం వల్ల ఇద్దరు చూడడానికి ఒకేలా ఉంటారు. మొదటిసారి వాలి సుగ్రీవుల మధ్య పోరాటం జరిగినప్పుడు రాముడు బాణం వేయడానికి సిద్ధమవుతాడు. కానీ ఇద్దరు ఒకే రూపంలో ఉండడం వల్ల సుగ్రీవుడు ఎవరో వాలి ఎవరో గుర్తించలేక గందరగోళానికి గురవుతాడు. పొరపాటున సుగ్రీవుడికి బాణం తగిలితే ప్రమాదం అని భావించి రాముడు ఆ పోరాటంలో జోక్యం చేసుకోకుండా నిలబడతాడు. దీనితో వాలి చేతిలో సుగ్రీవుడు తీవ్రంగా గాయపడి ఓడిపోయి తిరిగి వస్తాడు.